అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. పేర్ని నానిపై కేసు నమోదైంది మచిలీపట్నంలో. ఎందుకు నమోదైంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఇరికిచ్చారు? సో వైజాగ్ వెళ్లే క్రమంలో ఈయన ఇక్కడ పేర్ని నాని గారు వాళ్ళ ఎవరైతే వాళ్ళ అభిమానులు వాళ్ళ అనుచరులు ఉన్నారో వాళ్ళందరినీ పెట్టుకొని మచిలీపట్నంలో ఉన్న మెడికల్ కాలేజ్ దగ్గర చేసిన హంగామా ఎవరికీ తెలియకుండా ఆయన డైరెక్ట్గా సిఐ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అభిమానుల కోసం సిఐతో వాగ్వాదం వాగ్వాదం చేసి నీ అంతు చూస్తా అని గట్టిగా మాట్లాడిన వ్యక్తిని ఇవాళ కేసు పెడతా ఉంటే వైసీపీ వాళ్ళు అట్లెట్లా పెడతారు, పేర్ని నాని అసలు ఏం మాట్లాడాడు, ఏం మాట్లాడలేదు కదా, అంటే కూటమి వస్తే కేసులేనా, ఇంకేం బెటరా మా మీద అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక్కసారి మీకు ఒక చిన్న వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను. పేర్ని నాని చేసిన హంగామా, పోలీస్ స్టేషన్లో చేసిన హంగామా ఒకసారి వీడియో చూపిస్తాను మీకు. ఒక్కసారి పేర్ని నాని వీడియో చూద్దాం.
మేయర్తో చూపిస్తా, మేయర్తో తమాషా అంటావా?
బాగా సార్ మీకు.
నీ బాగుందా? నీ బాగుందా? మేయర్ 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 తమాషా అంటావా? ఏమన్నా వంద మేయర్ కానీ తమాషా అంటావా?
నవ్వుతున్నారండి, నవ్వుతున్నారండి వీళ్ళు.
నవ్వుతా నవ్వుతా నీకే అవుతాడా?
నవ్వుతున్నారండి.
ఏమంటే నవ్వుతాడా? చట్టం అంటే అవుతాడా? వెయ్యి లేదా? నీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదు అరెస్ట్ చేస్తారా?
రావట్లేదు, వస్తే ఎందుకంటే
ఎవరు ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం అంటున్నాను అనుకుంటే లేకపోతే సిసిపుడు ఎత్తి ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడు మాట్లాడు.
యా, ఇక్కడ ఉన్నదేమో సుబ్బన్న, ఈయన వైసీపీ అక్కడ నగర అధ్యక్షుడు సుబ్బన్న. ఈయనేమో మాజీ మంత్రి పేర్ని నాని, ఇతను సిఐ, సిఐతో దుర్భాషలాడారు ఇప్పటిదాకా మీరు చూశారు. సో వీళ్ళంతా వాళ్ళ అనుచరులు, మెయిన్ అనుచరులు అనమాట. సో వీళ్ళు ఎందుకు మరి సిఐ గారితో దుర్భాషలాడినా సరే వీళ్ళని ఎందుకు మాట అనకూడదు, లేదు కూటమి ప్రభుత్వం కావాలని ఇరికిస్తుందని ఎవరు ఇరికిచ్చారండి? బేసిక్గా మాజీ మంత్రి పేర్ని నాని గారు ఐఎన్పిఆర్ మంత్రిగా ఉన్నారు. ఆయనకి లెక్కల బొక్కలు మొత్తం తెలుసు, ఎక్కడ ఏం మాట్లాడాలో. ఈవెన్ దాదాపుగా త్రీ ఇయర్స్ అనుకుంటా నాకు తెలిసి వైసీపీ హయాంలో చాలా ప్రెస్ మీట్లు సజ్జల రామకృష్ణారెడ్డి గారి తర్వాత ఈయనే పెట్టేవాడు ప్రెస్ మీట్లు. ఏ క్యాబినెట్ కీ డెసిషన్స్ అయినా సజ్జల గారి తర్వాత ఈయనే బ్రీఫ్ చేసేవాడు. ఈవెన్ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొద్ది రోజులు అజ్ఞాతంకి వెళ్ళిన అజ్ఞాతంలోకి వెళ్ళి మళ్ళీ యాక్టివ్ అయిన నేత పేర్ని నాని. మనోడి మీద ఆల్రెడీ చాలా కేసులు ఉన్నాయి. వాళ్ళ కొడుకుకి పెత్తనం ఇచ్చినా సరే వెనకాల ఈయనే ఉండి ఇంకా నా చెయ్యి నీ చేతిలోనే ఉంది నానా అని చెప్పి మాజీ మంత్రి పేర్ని నాని గారే చక్రం తిప్పుతున్నారు మచిలీపట్నంలో. సో ఈ మధ్య పీడిఎస్ బియ్యం గురించి ఆల్రెడీ కేసు జరిగింది, మీకు తెలుసు. అది ఇంకా స్టిల్ కంటిన్యూ అవుతూనే ఉంది.
ఆవిడ అరెస్ట్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చినా సరే వాళ్ళ వైఫ్ కేవలం కూటమి సర్కార్ వల్లే ఆవిడ అరెస్ట్ అవ్వలేదు. ఆ విషయం సాక్షాత్తు పేర్ని నాని గారే చెప్పారు. ఏమని? పేర్ని నాని కుదిరితే పేర్ని నాని లోపలేయండి, లేదా ఇంట్లో ఆడవాళ్ళని మనం పట్టించుకోవద్దు అని చంద్రబాబు నాయుడు గారు అన్నారని చెప్పి పేర్ని నాని గారే అన్నారు. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు ఇన్ని కేసులు ఉన్నాయి. అండ్ ఇంకో కేసు చెప్పిన పేర్ని నాని గారి మీద ఉంది. వెయ్యి వెయ్యి కాదు పదివేల ఇళ్ల పట్టాలు ఆయన కాన్స్టిట్యున్సీలో వాళ్ళ పిల్లాడి గెలుపు కోసం ఆయన కృషి చేస్తే అవన్నీ అన్యాక్రాంతం భూములు, దేవాలయాల భూములు అవన్నీ నకిలీ పట్టాలు క్రియేట్ చేసి మరి ఈయన ఇచ్చారు. సో ఆ కాలనీ ఎవరైతే ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి, సో దానికి గవర్నమెంట్కి సంబంధం లేదు. నెక్స్ట్ ఎలాగైనా మన గవర్నమెంటే వస్తుంది, సో ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి ఆయన చాలా అక్రమాలు అరాచకాలు చేసిన ఘనత మాజీ మంత్రి పేర్ని నాని గారిది. సో అలాంటి పేర్ని నాని ఇప్పుడు ఇన్ని కేసులున్నా సరే ఆయన్ని పోలీసు కానీ ఇటు ప్రభుత్వం కానీ ఎక్కడా కూడా ఆయన్ని పట్టించుకోవట్లేదు. సరే తిరిగితే తిరగని వదిలేస్తుంది, అలాంటి ధోరణితో ఉన్నారని చెప్పి ఇప్పుడు పేర్ని నాని గారు మరొక ఒక వికృత చేష్టలకి తెర తెరదీశారనమాట. ఇన్నాళ్ళుగా ఆయన చేసినవి ఆఫ్ the record, ఇది ఆన్ రికార్డ్. ఇప్పుడు మీరు చూసిన వీడియో ఇది ఆన్ రికార్డ్. డైరెక్ట్గా విధుల్లో ఉన్న సీఐని ఎలా బెదిరిస్తారు చెప్పండి, మీరు చెప్పండి నాకు. ఆయన విధులకు ఆటంకం కలిగించారు ముందు, తర్వాత మీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సుబ్బన్న అండ్ గ్యాంగ్, ఆ నాలుగు వందల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు శాంతియుత మార్గంలో ఆందోళన చేయాలన్నా, నిరసన కార్యక్రమాలు చేపట్టాలన్నా, టెంట్ వేసుకొని ప్రైవేటైజేషన్ అని చెప్పి మెడికల్ కాలేజ్ చేసినా సరే అఫ్ కోర్స్ కూటమి సర్కారు పీపీపీ మోడల్లో వెళ్తుంది అంతే తప్ప అక్కడ దాన్ని ప్రైవేటైజేషన్ చేయట్లా. ఆ విషయం తెలియని పేర్ని నాని గారా ఇవాళ వాళ్ళ వాళ్ళ గురించి వెళ్ళి సిఐతో గొడవ పట్టడానికి? పేర్ని నాని గారికి నిజంగా అంతటి విఘ్నత అంటే కోల్పోయాడు అని చెప్పి నేనైతే అనుకోను. ఎందుకంటే ఆయన చాలా జాగ్రత్తగా మాట్లాడతారు, ఏది మాట్లాడినా అథెంటిక్గా ఉంటుంది పేర్ని నాని గారు. అది మళ్ళొకసారి చెప్తున్నా, పేర్ని నాని గారు ఏది మాట్లాడినా సరే కుండబద్దలు కొట్టేస్తారు, చాలా అథెంటిక్గా మాట్లాడతారు పేర్ని నాని. మరి అలాంటి వ్యక్తి ఇవాళ డైరెక్ట్గా సుబ్బన్న అండ్ ఎవరైతే ఆ వైసీపీ అభిమానులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ నాలుగు వందల మంది కోసం సిఐతో వాగ్వాదం దిగడం నిజంగా పేర్ని నాని చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్. దీని వెనక ఎవరున్నారు ఏంటి, ఎవరున్నారు చెప్పనా? దీని వెనక ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా అంటే దాదాపుగా వైజాగ్ వెళుతున్నారు జగన్మోహన్ రెడ్డి అన్న తర్వాత చాలా జిల్లాల్లో వైసీపీ అభిమానులు, మా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఎవరి జిల్లాల్లో వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చేశారు. అంటే ఏదైతే మెడికల్ కాలేజ్ కొంచెం కన్స్ట్రక్షన్ పూర్తయింది అన్న చోటకు వెళ్ళి, లేదు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, సో జనాల్ని చైతన్యవంతం చేయడానికి వాళ్ళ మోటో ఏదైతే ఉందో ఓన్లీ మెడికల్ కాలేజీని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అనే మోటోని జనాల్లోకి తీసుకువెళ్ళడం కోసం, బలంగా వాళ్ళ మైండ్లో రిజిస్టర్ అవ్వడం కోసం వీళ్ళంతా అన్ని జిల్లాల్లో, జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో చేస్తుంటే వీళ్ళు రిమైనింగ్ అన్ని జిల్లాల్లో వీళ్ళు తిరుక్కుంటూ మాట్లాడుకుంటూ చేస్తున్న పరిస్థితి. సరే, ఆందోళన చెయ్యాలి, నిరసనలు చెయ్యాలి, ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది, కాదనట్లేదు. కానీ మరి మచిలీపట్నం మెడికల్ కాలేజ్ దగ్గర ఒక చిన్న తీసుకోవచ్చు కదా మీరు, ఒక పర్మిషన్ తీసుకుంటే ఎంత బాగుండేది. దానికి మీరు సిఐతో ఎంత గొడవ పడటం, ఆయన మీ మీద మాట్లాడటం, ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టడం, లేకపోతే మమ్మల్ని విధుల్లో ఆటంకం, ఇవన్నీ ఎంత కాన్సిక్వెన్స్ ఉండేది కాదు కదా పేర్ని నాని గారు. మీరు ఒక్క నిమిషం ఆలోచించి ఉంటే ఇంత అనర్థం జరిగి ఉండేది కాదు. మళ్ళీ పైపెచ్చు మీరు అక్కడ స్టేషన్కి వెళ్ళి సిఐ మీద అన్ని బూతులు మాట్లాడినా మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతారు? నేను చేసిన తప్పేముందంటారు. నేను చేసిన తప్పేముందంటే అంటే దానికి అర్థం ఏంటి అసలు? మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కాదా మిమ్మల్ని ఇరికిచ్చింది ఇప్పుడు ఇండైరెక్ట్గా? ఒక్క నిమిషం అంటే ఈ ఇవాళ ఈ కోర్టు కావచ్చు, ఈ కేసు కావచ్చు, లేకపోతే మీ పాత కేసులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి పక్కన పెట్టేద్దాం. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ వెళుతున్నారు మెడికల్ కాలేజ్ సందర్శనకు, సో చూపిద్దాం అక్కడ ఎంత మైలేజ్ వచ్చిందో, ఇంకా ఎక్కడ రిమైనింగ్ జిల్లాల్లో రాని మైలేజ్ ఓన్లీ మచిలీపట్నంలోనే రావాలి అనే ఒక్క ఒక ఇదితో మీరు యాక్టివేట్ అవ్వాలనే ఒక కారణంతో జగన్మోహన్ రెడ్డి గారి టూర్ తర్వాత మీ టూరే నెక్స్ట్ లెవెల్లో ఎలివేట్ అవ్వాలి అనే విధంగా మీరు చేయలేదా? మీరు చేయకపోతే సుబ్బన్న తరపున నాలుగు వందల మందిని మీరు పర్మిషన్ లేకుండా మీరు అక్కడ ఎందుకు ఆందోళన చేపిస్తారు? మీకు సరే సుబ్బన్న తరపున ఆయన్ని పిలిచారు, సుబ్బన్న ఏం చేశాడు? ఇది మచిలీపట్నం నగర అధ్యక్షుడు, ఆయన ఏం చేస్తారంటే మాకు సంబంధం లేకుండా మాకు చెప్పకుండా ఎవరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దు అంటూ ఆ నాలుగు వందల మంది ఎవరైతే ఆందోళన చేశారో వాళ్ళందరికీ సోషల్ మీడియాలో ఈయన ప్రచార మాధ్యమాల్లో ఈయన సర్క్యులేట్ చేస్తూ ఉంటాడు. ఎవరో సుబ్బన్న. అలాంటి సుబ్బన్న కోసం సో సుబ్బన్నను పిలిచారు కదా, సుబ్బన్నను పిలిచినప్పుడు ఆయన అడ్వకేట్తో వెళ్ళాలి. అడ్వకేట్తో వెళ్లకుండా పేర్నాన్ని తీసుకెళ్ళి మా వాళ్ళని ఎలా వదిలేస్తారు, ఎలా అరెస్ట్ చేస్తారంటూ ఆయన మాట్లాడిన మాటలు ఎంతవరకు కరెక్ట్? డ్యూటీలో విధుల్లో ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద అంత దుర్భాషలాడి అంత అన్ని బూతులు మాట్లాడి ఏం అవసరం, ఏం సాధించారు మీరు ఇవాళ? దానివల్ల ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మీ మీద మీడియా అటెన్షన్. సో ఆ మీడియా అటెన్షన్ కోసమే పేర్నాని నిజంగా ఇలా చేస్తున్నాడు అనేది ఈవెన్ వైసీపీలో కూడా చాలామంది చెప్తున్న మాటలు. ఎందుకంటే అక్కడ ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చినప్పుడు వెళ్ళి మాట్లాడి జరిగింది ఏంటి, అసలు మేము చేసింది ఏంటి, ఏం జరిగింది ఏంటి, అక్కడ అక్కడితో అక్కడే అయిపోయేది. నిరసన చేసిన వాళ్ళని లేకపోతే ఆందోళన చేసిన వాళ్ళని స్టేషన్లో పెట్టుకొని వాళ్ళకి అతిథి కార్యక్రమాలు చేయరు. మహా అయితే ఒక రోజు ఉంటారు, సాయంత్రం పాటికి స్టేషన్ బెల్ మీద బయటకు వచ్చేస్తారు. మీకు తెలీదా? అంటే గత ఐదేళ్లలో నడిచిన మీ సిద్ధాంతాలు ఇప్పుడు కూడా అమలు అవ్వాలి, మేమే అధికారంలో ఉన్నాం అనే ఒక్క యాంగిల్లో మీరు అనుకో ఆలోచిస్తున్నారే తప్ప ఒక్కసారి బయటకు వచ్చి ఇది ప్రజాస్వామ్యం, ఇది మన ప్రభుత్వం లేదు కాబట్టి కొంచెం మనం అంటే ఈ రౌడీయిజాలు గూండాయిజాలు కాస్త పక్కన పెట్టాలి అనే ఆలోచన పేర్ని నానికి ఎందుకు రావట్లేదు? అంటే ఇప్పుడు ఆయన చెప్తున్నాడు ఏంటి, నేనేమి సిఐతో దుర్భాషలాడలేదు, నేను న్యాయం కోసం పోరాడాను అని చెప్పి ఇప్పుడు పేర్ని నాని గారు మాట్లాడుతున్న వర్షం. ఏ న్యాయం కోసం మాట్లాడారండి నాకు అర్థం కాదు. ఒక్కసారి ఆయన సిఐ ఎవరైతే ఉన్నారో, సిఐ కాదు ఆయన ఎస్పీ, ఎస్పీ గారు మాట్లాడుతూ మాట్లాడుతున్నాను.
This press meet is not intended for any specific person or party. సందర్భం ఎరైజ్ అయింది కాబట్టి we wanted to pass a respectful message to everyone. విధి నిర్వహణలో భాగంగా పోలీసులను గనక అగౌరవపరుస్తూ, తోలనాడుతూ, బెదిరించే ధోరణిలో మాట్లాడటం చేస్తే, irrespective of any party or any affiliation or any person, we will take very stringent action. చట్టపరంగా ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోబడతాయి. పోలీసుల విధులను ఆటంకం కలిగిస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఏంటంటే, we are requesting everyone, police నుండి ఎటువంటి రెస్పెక్ట్ కోరుకుంటారో అదే విధమైన రెస్పెక్ట్ మా వాళ్ళు కూడా ఇవ్వటం అనేది it is expected from everyone. ఎప్పుడు కూడా డిపార్ట్మెంట్లో సీనియర్ ఆఫీసర్స్గా మేము అందరికీ కూడా వచ్చే ప్రజలతో కానీ పబ్లిక్తో కానీ గౌరవంగా మెలు మెలగమనే చెప్తాం. ఎక్కడైనా సరిగ్గా బిహేవియర్ లేదు అన్నవి మా దృష్టికి వచ్చినప్పుడు వారి మీద డిపార్ట్మెంటల్గా కూడా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది.
యా, విద్యాసాగర్ చాలా చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పారు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, పార్టీలతో సంబంధం లేకుండా ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెడతారో వాళ్ళకి మేము తగిన శిక్షలు, క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకుంటామని ఆయన చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు, పర్టికులర్గా మాజీ మంత్రి పేర్ని నాని గారు ఆయన వైఖరి మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.